Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు యాదమరి మండలంలో వైసీపీ అరాచకం. ఓట్లు పడలేదని అక్కసుతో స్థానిక ముస్లింలపై వైసీపీ నాయకులు దండయాత్ర. పదిహేను మందికి తీవ్ర గాయాలు. చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు. బాధితులను పరామర్శించిన పూతలపట్టు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్. పోలింగ్ బూత్ లో నిజాయితీగా ఉన్నందుకు టీడీపీ సానుభూతి పరులైన ముస్లింలపై జరిగిన దాడిని ఖండించిన మురళీమోహన్ గొడవకు కారులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్.
వచ్చి పత్తి కొట్టమన్నారు. ఉంది కదా, రోసం ఉంటుంది కదా, ఆ రోసం వరకు రాలేదు. మేము ఎప్పుడు మన మన ఇది ఉంటుంది, అప్పుడు మనం పట్టించుకుంటాం. ఇప్పుడు నుంచి వాళ్ళు మొత్తం మర్చిపోతారు. తర్వాత అందుకోసం వాళ్ళు ఏదైనా అయితే వాళ్ళు.
మూడు వందల మంది, ఆరు మంది.
రెండు రెండు వీళ్ళే కొంతమంది ఉన్నారు.
వాళ్ళ ఫోటో ఉంటే ఆ సెల్లకి ఉండే వాళ్ళ ఫోటో ఉంటే ఆ ఏఎంసీ ఆ కాలంలో వెళ్ళిపోయింది. వాళ్ళ ఫోటో ఉంటే వాళ్ళ ఫోటో ఉంటే
ఏం డిస్టర్బెన్స్ ఎందుకు ఇస్తారు? కొంచెం.
మా ఊరు వాళ్ళు అనేసి వాళ్ళు జగన్ చేస్తున్నారు. మేమేం చేస్తున్నాం? వీడియో వేస్తున్నారు. వీడియో వేస్తా ఉంటే వాళ్ళు వంద
ఒక ట్రెక్కింగ్ అయిపోయింది సార్ లోపల. ఒక ట్రెక్కింగ్ అయిపోయింది. ఎవరో ఏ వేస్తున్నారు, ఎవరో ట్రెక్కింగ్ అయిపోయింది. నేను లోపల ఉన్నాను. నేను ఉన్నప్పుడు ట్రెక్కింగ్ అయిపోయింది లోపల. ఎవరో వేస్తున్నారు. వాళ్ళు వచ్చి లోపల వచ్చి గొడవ.